ఈ తేదీల్లో పుట్టినవారు అదృష్ట జాతకులు చిన్న వయసులోనే సంపన్నులవుతారు వివిధ రకాల సమస్యలకు పరిష్కారాల కోసం వ్యక్తులు జ్యోతిష్య పరిహారాలు న్యూమరాలజీ సూచనలను పాటిస్తారు దురదృష్టాన్ని వదిలించుకోవడానికి విద్య ఉద్యోగం వ్యాపారాల్లో విజయాలు సాధించడానికి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలను దూరం చేసుకోవడానికి పండితులు న్యూమరాలజీ నిపుణులు సలహాలు సూచనలు ఇస్తుంటారు అయితే ఈ పరిహారాలను వ్యక్తులు తేదీ ఆధారంగా న్యూమరాలజీ ప్రకారం ప్రతి సంఖ్య ఒక వ్యక్తికి సంబంధించిన వ్యక్తిత్వం జీవిత గమనాన్ని ప్రభావితం చేయగలదు న్యూమరాలజిస్టులు వ్యక్తులు పుట్టిన తేదీలను సింగిల్ డిజిట్ మాస్టర్ నంబర్స్ గా క్రోడీకరించి వారి భవిష్యత్తును అంచనా వేస్తుంటారు అయితే న్యూమరాలజీ ప్రకారం ఐదు పుట్టిన వ్యక్తులకు ఆర్థిక సమస్యలు ఎప్పుడూ రావు మనీ మేనేజ్మెంట్ అనేది వీరికి పుట్టుకతోనే వస్తుంది ఈ విషయంలో వీరు తెలివైన వారు అదృష్టవంతులు ఏ ఏ తేదీల్లో పుట్టిన వారికి ఇలాంటి లక్షణాలు వస్తాయో తెలుసుకోండి పుట్టిన తేదీ ఎనిమిది మాస్టర్ నంబర్ ఎనిమిది వచ్చే వ్యక్తులు సహజంగా సంపదకు ఆకర్షితులవుతారు శ్రేయస్సు సంపద ఆర్థిక చతురత వంటివి వీరికి పుట్టుకతోనే వచ్చే లక్షణాలు ఈ వ్యక్తులకు ఫైనాన్స్ పై గట్టిపట్టు ఉంటుంది పెట్టుబడుల నుంచి దీర్ఘకాలిక ఆర్థిక లాభాలను సాధించడానికి నిధులు కేటాయించడంలో వీరి నైపుణ్యం అద్భుతంగా ఉంటుంది పుట్టిన తేదీ పదిహేడు పుట్టిన తేదీలోని అన్ని సంఖ్యలు యాడ్ చేసినప్పుడు నంబర్ పదిహేడు వస్తే వారు డబ్బు విషయంలో చాలా క్యాలిక్యులేటెడ్గా గా ఉంటారు రిఫ్లెక్టివ్ నంబర్ ఏడు తెలివి నంబర్ ఒకటి జ్ఞానాన్ని సూచిస్తాయి వీటి కలయికతో ఏర్పడిన నంబర్ పదిహేడు వచ్చిన వారు దీర్ఘకాలిక ఆర్థిక వ్యూహాలను రూపొందించవచ్చు ఆర్థిక లక్ష్యాలను సులభంగా చేరుకోవచ్చు పుట్టిన తేదీ ఇరవై రెండు డేట్ ఆఫ్ బర్త్ లోని సంవత్సరం నెల తేదీ యాడ్ చేసినప్పుడు నంబర్ ఇరవై రెండు వచ్చిన వ్యక్తులు ఆర్థిక శ్రేయస్సును కోరుకుంటారు మాస్టర్ నంబర్ నాలుగును సూచించే ఈ సంఖ్య శ్రేయస్సు విషయంలో అత్యంత శక్తివంతమైనది ఈ వ్యక్తులకు ఆర్థికంగా విజయవంతమయ్యే సామర్థ్యం చాలా ఎక్కువగా ఉంటుంది పుట్టిన తేదీ నాలుగు డేట్ ఆఫ్ బర్త్ ను యాడ్ చేస్తే మాస్టర్ నంబర్ నాలుగు వచ్చే వ్యక్తులు ఆర్థిక చాలా అదృష్టవంతులు వీరికి మంచి ఫైనాన్షియల్ సెన్స్ ఉంటుంది నంబర్ నాలుగు అనేది జ్ఞానం శ్రద్ధ ఆర్గనైజ్డ్ ప్లానింగ్ ను సూచిస్తుంది న్యూమరాలజీలో ఈ సంఖ్య వచ్చే వ్యక్తులకు డబ్బును ఆదా చేయడం ప్లాన్ చేయడం మేనేజ్ చేయడం వంటివి సహజ లక్షణాలుగా ఉంటాయి పుట్టిన తేదీ పుట్టిన తేదీలోని అన్ని సంఖ్యలు కలిపినప్పుడు మాస్టర్ నంబర్ పదమూడు వచ్చిన వారికి ఫైనాన్షియల్ అనాలిసిస్ అనేది పెద్ద ప్లస్ పాయింట్ ఇందులో ఇండిపెండెంట్ నంబర్ ఒకటి ప్రాక్టికల్ నంబర్ మూడు కలిపి ఉంటాయి ఈ కలయిక కారణంగా ఈ వ్యక్తులకు ఆర్థిక సమాచారాన్ని అంచనా వేయడానికి తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి మంచి సామర్థ్యం లభిస్తుంది మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు